ఎక్కడన్నా ఒక కుటుంబంలో ఏదైనా సమస్య వచ్చింది, ఆరోగ్య సమస్య, ఆర్థిక సమస్య వస్తే అక్కడ పాస్టర్లు వెళ్తున్నారు, అద్భుతాలు జరుగుతాయని చెప్పి వలేస్తున్నారు. వీటి నుంచి రక్షణ కొరకు health policy, life insurance policy తీసుకుంటే కనుక ఆ కుటుంబానికి ఒక ప్రాపర్ సెక్యూరిటీ అనేది ఉంటుందా?
అవునండి, తప్పకుండా. ఎందుకంటే మేము అద్భుతాలు సృష్టిస్తామని ప్రార్థన చేసే పాస్టర్లు కూడా ముందు తీసుకునేది ఇన్సూరెన్సేనండి.
వాళ్ళు కూడా
వాళ్ళు కూడా ఇన్సూరెన్సే తీసుకుంటారు. సో రీసెంట్గా ప్రవీణ్ పగడాల గారి ఇష్యూ ఉంది, పాపం ఆయనకు కూడా ఇన్సూరెన్స్ ఉంది, కానీ అది క్లెయిమ్ విషయంలో వాళ్ళు చేసిన తప్పుల వల్లే అది క్లెయిమ్ కూడా రిజెక్ట్ అయింది.
ఓకే ఓకే
సో కాబట్టి పాస్టర్లు చెప్పేది ఏదైతే మేము అద్భుతాలు చేస్తామని చెప్తున్నారో వాళ్ళే ఇన్సూరెన్స్ తీసుకుంటున్నారు. కాబట్టి మనం కూడా చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా ప్రతి hindu బంధువులందరూ కూడా ఇన్సూరెన్స్ తీసుకుని సెక్యూర్డ్గా ఉండాలి, ఫ్యామిలీ అలాగే ఇండివిజువల్గా కూడా.
జనరల్గా ఇప్పుడు పాలసీ అంటే సమాజంలో ఉన్నటువంటి ఒక అభిప్రాయం, అపోహ ఏదైనా అనుకోవచ్చు. ఇవి ఏజెంట్లు మనకి బలవంతంగా అంటగడతారు, వీటి వల్ల మనకి పెద్దగా ప్రయోజనం లేదు, అవసరం లేదు అనుకుంటూ ఉంటారు. ఇందులో ఎంతవరకు నిజం?
ఇలా ఏజెంట్లు కమిషన్ల కోసమే పాలసీలు అమ్ముతారు అని చెప్పిన వాళ్ళందరూ కూడానండి ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఇన్సూరెన్స్ వైపే చూస్తారు. ఉదాహరణకి ఏజెంట్ కమిషన్ కోసమే లేదా కార్పొరేట్ కంపెనీస్ లేదా companies corporate hospitals corporate companies కలిసి ఆడుతున్న గేమే హెల్త్ పాలసీ అని చెప్పిన వాళ్ళందరూ హాస్పిటల్కి వెళ్ళగానే వాళ్ళు అడుగు పెట్టేది కూడా కార్పొరేట్ హాస్పిటల్లోనే. అక్కడ కూడా వాళ్ళకి ఎదురయ్యే మొదటి ప్రశ్న, మీకు హెల్త్ ఇన్సూరెన్స్ ఉందా?
ఇప్పుడు హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న కస్టమర్ని హాస్పిటల్స్ ప్రయారిటీగా చూస్తాయా, లేదా సెల్ఫ్ పేమెంట్ చేసే వాళ్ళని ప్రయారిటీగా చూస్తాయా?
ఖచ్చితంగా ఈరోజు మీరు హైదరాబాద్లో ఏ కార్పొరేట్ హాస్పిటల్కైనా వెళ్ళండి, ఆ ముందు అడుగు పెట్టగానే ఆ బోర్డు కనపడుతుంది కార్పొరేట్ హాస్పిటల్స్లో, వి టై విత్ అని చెప్పి కంపెనీస్ అన్నీ కూడా వాళ్ళకి లిస్ట్ ఉంటాయి అక్కడ.
ఓకే,
సో ఎందుకు ఉంటున్నాయి? సో హెల్త్ ఇన్సూరెన్స్ లేకుండా ఒక కస్టమర్ కనుక హాస్పిటల్లో అడుగు పెడితే వాడు ఒక ఇరవై ముప్పై లక్షలు బిల్ అయిందనుకోండి, ఫస్ట్ హాస్పిటల్ వాడు భయపడిపోయేది ఏంటంటే ఇరవై ముప్పై లక్షలు వాళ్ళకి హెల్త్ పాలసీ ఉంటే కనుక ఖచ్చితంగా కంపెనీ పే చేస్తుందని చెప్పి వాడు ధీమాగా ఉంటాడు. అదే కస్టమర్ దగ్గర నుంచి ఇరవై ముప్పై లక్షల రూపాయలు వాడు పేమెంట్ తీసుకోవాలంటే వాడు భయపడిపోతూ ఉంటాడు, వీడు ఎక్కడి నుంచి రికమెండేషన్ కాల్ చేయిస్తాడా లేకపోతే ఎక్కడి నుంచి బిల్ ఎగ్గొడతాడా అని చెప్పి భయపడుతూ ఉంటాడు. సో కంపెనీస్ అన్నీ కూడా హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటే కూడా కంపెనీకి కాదండి, కార్పొరేట్ హాస్పిటల్ చాలా సెక్యూర్డ్గా ఉంటాయి, కస్టమర్ కూడా సెక్యూర్డ్గా ఉంటాడు.
అంటే హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న పేషెంట్కి ప్రయారిటీ ఇస్తారు కార్పొరేట్ హాస్పిటల్స్ కూడా.
ఎస్, Hundred percent.